రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి చూసినట్లయితే పత్తి పంటలో ప్రధానంగా దిగుబడి తగ్గిపోవడానికి మేజర్ కారణం గులాబీ రంగు పురుగు అండి. ఈ గులాబీ రంగు పురుగు నివారించుకోవడానికి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఫస్ట్ ఒక వీడియో చేశాను. వాస్తవానికి ఒకటే మందులు కంట్రోల్ కాదు, ఒక రెండు డోసులైనా వాడుకోవాలి కాబట్టి ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఎవరైనా రైతులు చూడకపోతే ఆ వీడియో చూడండి. నెక్స్ట్ మనకు ప్రధానంగా రెండో డోసు చూసినట్లయితే మనకు వాస్తవానికి పురుగు మందులు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ ఉంటుంది, దాంతోపాటు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ ఉంటుంది. మరి రెండింటి మధ్య తేడా ఏంటి అనే దాని గురించి తెలుసుకుంటూ ఎలాంటి మందులు వాడుకోవాలి, వాస్తవానికి గులాబీ రంగు పురుగు నివారించుకోవాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది మీకు చెప్తాను. ముందు మీకు కొన్ని మందులు చూపిస్తాను, దాని తర్వాత మీకు సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ గురించి పూర్తిగా చెప్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న రైతు మాత్రం స్కిప్ చేయకండి. ఫస్ట్ మీకు నివారించుకునే మందులు చూసినట్లయితే మనకు క్రిస్టాసిన్ వాళ్ళ మనకు క్రిల్ అండి దీని పేరు. దీనిలో రెండు టెక్నికల్స్ ఉంటాయి. దీంతో పాటు మీకు మరొకటి కోరమండల్ కంపెనీలో మార్వెక్స్ అండి. దీనిలో కూడా మీకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. దీంతో పాటు మీకు మరొకటి ప్రొపెక్స్ సూపర్ అని ఎక్కువ రైతులు వాడుతూ ఉంటాం. దీనిలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. దీంతో పాటు మీకు మరొకటి బయోక్లమ్ ప్రో అండి. ఇది మనకు బయోస్టార్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. దీంతో పాటు మీకు మరొకటి సుమిటోమో కంపెనీలో డాంటాల్ అండి. దీన్ని కూడా మనకు గులాబీ రంగు పురుగు నివారించుకోవడానికి వాడుతూ ఉంటాం. మరి టెక్నికల్స్ అనేది దేన్ని పనిచేస్తాయి అనేది చూద్దాం. దీంతో పాటు చాలా వరకు మేజర్గా పురుగు మందు అనేసరికి పురుగు మందు అని చెప్పి వాడుతూ ఉంటారు. మరి పురుగు మందులు కూడా మనకు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి సిస్టమేటిక్ అండి. సిస్టమేటిక్ అంటే ఒక పద్ధతిలా మందు పనిచేస్తుంది. అది ఏ విధంగా అంటే మనకు ఈ మనం సిస్టమేటిక్ మందు సంబంధించింది మందు వాడేటప్పుడు మొక్కల యొక్క ఆకుల పైన పడ్డప్పుడు ఏంటంటే ఈ ఆకు పైన పడుతుంది కదా, కింది భాగాన్ని కూడా మందు చొచ్చుకపోతుంది. అదేవిధంగా ఈ చెట్టు మొత్తం కింది నుంచి పైదాకా అంతటా మొత్తం సిస్టమేటిక్ అనేది మందు అనేది మొత్తం పాయిజన్ కావడం వల్ల ఈ పురుగులు అనేది పాయిజన్ అయినటువంటి ఈ కాండాన్ని కానీ అదేవిధంగా ఈ పూతను కానీ ఈ ఆకును కానీ తిన్నప్పుడు చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. సిస్టమేటిక్ అనేది ఏంటంటే ఎక్కువ రోజులు పనిచేస్తుందండి. మందు అనేది మనం వాడిన వెంటనే పనిచేయదు, కాకపోతే ఎక్కువ రోజులు పనిచేస్తుంది. కొద్దిగా టైం తీసుకొని ఎక్కువ రోజులు పనిచేస్తూ ఉంటుంది సిస్టమేటిక్ అనేది. కాబట్టి ఇది మెయిన్గా ఎప్పుడు వాడాలంటే ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు ఈ సిస్టమేటిక్ అనే ఇన్సెక్టిసైడ్ అనే మందులు వాడుకోవాలి. మేజర్గా వాడడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు పనిచేస్తాయి. అదేవిధంగా అది చెట్టుకు ఎక్కడ పడ్డా కూడా చెట్టు మొత్తం పాయిజన్ అవుతుంది మందు. కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. కాకపోతే మరి కాంటాక్ట్తో సంబంధించిన మందులు కూడా ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ప్రొపెక్స్ సూపరు కొంచెం జూమ్ చేస్తే మీకు కనిపిస్తుంది. దీని కింద కాంటాక్ట్ ఇన్సెక్ట్ అని కనిపిస్తుంది. మరి కాంటాక్ట్ అంటే ఏంటి అనేది కూడా చూసినట్లయితే మనకి ఏంటంటే ఈ కాంటాక్ట్ అనేది స్పర్శ అండి. అంటే మనకు మందులు వాడుతూ ఉంటాం కానీ మనం సాయంత్రం పూట కానీ పొద్దున పూట మందులు వాడుతూ ఉంటాం. మందులు వాడేటప్పుడు ఆకుల పైన ఎక్కడైనా పురుగులు ఉన్నాయనుకోండి, ఈ పురుగు పైన మందు పడింది అనుకోండి, ఆటోమేటిక్గా పురుగు చనిపోతూ ఉంటుంది. దాని నాడీ వ్యవస్థ మీద ఈ మందు ప్రభావం చూపడం వల్ల త్వరగా నీకు పురుగు చనిపోయే అవకాశం ఉంటుంది. కాకపోతే మరి వాస్తవానికి కాంటాక్ట్ అనేది సంబంధించిన ఈ పురుగు మందులు అనేది ఎక్కడైతే మందు పడిందో, సపోజ్ ఈ ఆకు పైన మందు పడింది, ఈ ఆకున ఎక్కడైనా కానీ ఆ పురుగు తిన్నప్పుడు మందు పడిన ప్రదేశంలో ఆ పురుగు తిన్నప్పుడే చనిపోతుంది.
ఆలడం వల్ల కానీ దానికి ఆలినా కానీ తిన్నా కానీ చనిపోతుంది. అంటే మనకి ఏంటంటే ఈ కాంటాక్ట్ అనేది మెయిన్గా పురుగుమైన పడ్డప్పుడు మాత్రం నాడి వ్యవస్థ దెబ్బతింటుంది కాబట్టి ఇలాంటి మందులు కూడా మనకు మార్కెట్లో ఉంటాయి. అండ్ మన కాంటాక్ట్ సిస్టమేటిక్ అనేది ఈ విధంగా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం కంపల్సరీ గులాబీ రంగు పురుగు నివారించుకోవాలంటే ఈ కాంటాక్ట్ మరియు అదేవిధంగా సిస్టమేటిక్ రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. మీకు తెలియకపోతే ఈ వీడియో నేను చెప్తాను వాటిని. మీరు ఆ మందులు తెచ్చుకొని కనుక వాడుకున్నట్లయితే ఈ ప్రధానమైన సమస్య గులాబీ రంగు పురుగు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోవాలండి, సిస్టమేటిక్ అంటే ఏంటి, కాంటాక్ట్ అంటే ఏంటి, పురుగులు ఎన్ని రకాలు ఉంటాయి, ఏ పురుగు ఎప్పుడు వాడుకోవాలి అనే దాని గురించి ఎవరైతే రైతులు వ్యవసాయ ప్రధానంగా చేస్తున్నారో ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మరి మీకు ఈ వీడియో నేను చేస్తున్నాను. మీకు మందులు చూపిస్తాను, వాటి యొక్క డోసు కూడా చెప్తాను, అందులో ఉన్న టెక్నికల్ కూడా చెప్తాను, మీకు అందులో సిస్టమేటిక్ ఉందా కాంటాక్ట్ ఉందా అని కూడా చెప్తాను. కాబట్టి జాగ్రత్త, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం అవసరం ఉంటే మాత్రం కింద కామెంట్లో అడగండి, రిప్లై ఇస్తాను. మీకు ముందుగా రెండు టెక్నికల్స్ కలిగినటువంటి మందు మనం చూసినట్లయితే ఇది మనకు బయోక్లమ్ ప్రో అండి, మనకు బయోస్టార్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు ఇమామెక్టిన్ బెంజేట్ అనేది సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇంకొకటి ప్రొపినోపాస్ ఉంటుందండి. ఇందులో మనకు ఈ ప్రొపినోపాస్ వచ్చేసి 30% ఉంటుంది, ఇమామెక్టిన్ బెంజేట్ వచ్చేసి మనకు 1.5% ఉంటుంది. ఈ రెండు మనకు చూసినట్లయితే సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తాయి. కాబట్టి ఈ మందు వాడడం వల్ల మెయిన్గా సిస్టమేటిక్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు పనిచేస్తుంది. అదేవిధంగా కాంటాక్ట్ సంబంధించిన మందు ఉంది కాబట్టి ఎప్పుడైతే మనం మందు వాడేటప్పుడు మొక్కల పైన ఎక్కడైనా పురుగులు ఉన్నా కూడా పురుగు పైన మందు వాడేటప్పుడు త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు పురుగు లేకపోయినా కానీ ఇందులో మనకు సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ ఉంది కాబట్టి ఈ ఆకు మొత్తం అదేవిధంగా చెట్టు మొత్తం పాయిజన్ అవుతుంది కాబట్టి అది తిన్నా కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి రెండు రకాలుగా ఉన్నటువంటి కాంబినేషన్లు తెలుసుకొని వాడుకోవాలి. ఈ రెండు కూడా మనకు ఉండే పురుగును అనేది త్వరగా చంపుతుంది, అదేవిధంగా తిన్నటువంటి పురుగులను కూడా చంపేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గానైతే మనకు కాంటాక్ట్ అనేది పురుగుల యొక్క రసం పీల్చే పురుగులు మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక పిన్నెలతో పాటు ఏదైతే గొంగళి పురుగు కానీ లద్ద పురుగు లాంటి నాడీ వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటాయి కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా కాంటాక్ట్ మరియు ఈ సిస్టమేటిక్ సంబంధించినటువంటి మందులను వాడుకునే ప్రయత్నం చేయండి. ప్రధానంగా మాత్రం ఇది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు, ఇమామెక్టిన్ బెంజేట్, అదేవిధంగా ప్రొపినోపాస్. మరి దీని కాంబినేషన్ ఇంకైనా వాడుకోవాలనుకుంటే మీ ఇష్టం ఏదైనా పురుగు మందు ఇంకైనా కలుపుకోవచ్చు, లేదనుకుంటే దోమ మందు అయినా కలిపి వాడుకోవచ్చు. కొద్దిగా ప్రొపినోపాస్ ఉంటుంది కాబట్టి కొద్దిగా మొక్క అనేది నీకు ఇది ఏదైతే లేతగా ఉంది కదా కొద్దిగా మందంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దీనిలో అక్టార లాంటివి కానీ కలుపుకునే ప్రయత్నం చేయండి. ఎకరానికి ఇది మనకు 300 గ్రాములు వాడుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మరొకటి కోరమండల్ కంపెనీలో మార్వెక్స్ అండి. దీనిలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. మనకు ఫర్మెత్రిన్ అంటాం. ఫర్మెత్రిన్ అనేది మెయిన్గా మనకు సింథటిక్ మందులు అంటామండి. ఎక్కువ మనకు సింథటిక్ మందులు అంటే మనకు కాంటాక్ట్ సంబంధించినవి ఈ లాంబ్డా సైత్రిన్ కానీ, ఫర్మెత్రిన్ కానీ, అదేవిధంగా దాంతోపాటు ప్రొపెక్స్ కానీ, లాంబ్డా కానీ, దాంతోపాటు మనకు ఈ ప్రొపెనోపాస్ సైఫర్మెథిల్ అంటాం. ఇలాంటి కొన్ని మందులు ఉంటాయి. మీకు వీలైతే స్క్రీన్ పైన చూపిస్తాను. ఈ మందులు మనకు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ ఇలాంటి వాడడం వల్ల ఏంటంటే కొద్దిగా మొక్క బెట్టకొచ్చే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి మొక్కలు బెట్టకు రాకుండా దానిలో కొంచెం మెత్తదైన సమస్య మందులు, సిస్టమేటిక్ సమస్య మందులు వాడితే మొక్కకు ఎలాంటి హాని కాకుండా ప్రధానమైన సమస్య గులాబీ రంగు పురుగును నివారించుకోవచ్చు. ఇలా మనకు ఫర్మెత్రిన్తో పాటు ఇమామెక్టిన్ బెంజెట్ ఉంటాయి కాబట్టి కాంటాక్ట్ మరియు ఇన్సెక్టిసైడ్ ఉంది కాబట్టి ఇది మనకు రెండు విధాలుగా పనిచేస్తాయి కాబట్టి మీకు ప్రధానమైన సమస్య గులాబీ రంగు పురుగు నివారించుకోవచ్చు. సెకండ్ డోస్లో వాడుకోవచ్చు. ఇది ఎకరానికి వచ్చేసి ఇది కూడా మనకు 300 ml అండి. దీనిలో ఇంకేమైనా న్యూట్రియన్స్ కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు. ఎందుకంటే మనకు పురుగును చంపుతుంది త్వరగా కాబట్టి, దాంతోపాటు ఏదైనా తిన్నా కూడా పురుగు చనిపోయే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి ఒక మంచి మందు. దీంతోపాటు మీకు మరొకటి క్రిస్టాసిన వాళ్ళది క్రిల్ అండి. దీనిలో కూడా మనకు లాంబ్డా సాయతులని ఉంటుంది, దాంతోపాటు ఇమామెక్టిన్ బెంజెట్ ఉంటుంది. మీరు దేంట్లో చూసినా కూడా ఇమామెక్టిన్ బెంజెట్ ఉంటుందండి. ఎందుకంటే మనకు అది మొక్కకు ఎలాంటి హాని కాకుండా మొక్క మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఎక్కువ కంపెనీ వాళ్ళు కూడా ఇలాంటి టెక్నికల్స్ ఇస్తూ ఉంటారు. ఇందులో మనకు లాంబ్డా సైతంతో పాటు ఇమామెక్టిన్ బెంజెట్ కూడా ఉంటుంది కాబట్టి మన సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ రెండు విధాలుగా పనిచేస్తుంది. నేరుగా పురుగు మీద పడ్డప్పుడు నాడి వ్యవస్థ దెబ్బతింటుంది. ఒకవేళ పాయిజన్ అవుతుంది చెట్టు మొత్తం కాబట్టి పురుగు తిన్నా కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రెండు విధాలుగా ఉన్నటువంటి టెక్నికల్స్ వాడడం వల్ల మేజర్గా ఈ పత్తి పంటలో రైతుకైతే లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా వాడుకోవాలంటే వాడుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు వాడుకోవాలి. దీని క్రిస్టైజన్ వాళ్ళ క్రిల్ అండి. దీనిలో కూడా టెక్నికల్ మనకు ఇమామెక్టిన్ బెంజెట్, లాంబ్డా సైతులైన టెక్నికల్ ఉంటుంది. దీంతో పాటు ఇక మరొకటి, వాస్తవానికి రైతులు ఎక్కువ ప్రొపెక్స్ సూపర్ వాడుతూ ఉంటారు. ఈ ప్రొపెక్స్ సూపర్ అనేది ఓన్లీ మనకు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ అండి. అంటే మనకు ఓన్లీ మొక్కలపైన పురుగులు ఉన్నప్పుడు వాడితే ఏదైతే మనకు పురుగు ఉందో ఆ పురుగు చనిపోయే అవకాశం ఉంటుంది. లేదా ఈ మందు అనేది ఈ మొక్కలపైన పడుతుంది కదా, పడ్డటువంటి ప్రదేశంలో పురుగు తిన్నట్లయితేనే చనిపోతుంది, లేకపోతే లేదండి. ఇది మనకి ఏంటంటే త్వరగా పనిచేస్తుంది, అదేవిధంగా మొక్కలపైన పురుగులు ఉన్నప్పుడే పనిచేస్తుంది. కాబట్టి దీన్ని వాడేటప్పుడు మెయిన్గా దీనిలో సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ అనే మందు ఉంటుంది మనకు. అది మీకు క్రిస్టల్ కంపెనీలో ప్రొక్లింగ్ అండి, హిమామెక్టిన్ బెంజెట్. వాస్తవానికి ఈ ప్రొపెక్స్ సూపర్ కానీ ప్రొపెక్స్ వాడేటప్పుడు ఏంటంటే ఇది కొంచెం హార్డ్ మందు చెప్పుకోవచ్చు, స్మెల్ వస్తాయి మనకు విపరీతంగా. మనకు చొక్క పైన వాడేటప్పుడు మాత్రం చొక్క మొత్తం చినిగిపోయినా కూడా వాసన ఆ విధంగా వస్తాయి. కాబట్టి మీరు ఏదైతే ప్రొపెక్స్ సూపర్ అనేది వాడేటప్పుడు దానిలో కంపల్సరీ ఈ సిస్టమేటిక్ ఇన్సెక్ట్ అనే మందు, ఇమామెక్టిన్ బెంజెట్ అనే సంబంధించిన మందు కంపల్సరీ కాంబినేషన్ వాడుకోండి. మీకు రెండు వేల పనిచేస్తుంది, కాంటాక్ట్ మరియు సిస్టమేటిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా దీన్ని వాడడం వల్ల మొక్క అనేది బెట్టకొచ్చే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి బెట్టకు రాకుండా కూడా ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ప్రొపెక్స్ సూపర్ మరియు ఈ ప్రొక్లింగ్ అనే సంబంధించిన మందులు వాడుకోండి. మీకు ఎకరానికి వచ్చేసి ఒక 250 ml ఇది వాడుకోవాలి, 100 గ్రాములు సరిపోతుందండి. ఈ కాంబినేషన్లో వాడుకుంటే మాత్రం మీకు మొక్క మొత్తం నీట్గా మెత్తనంగా ఉంటుంది, బెట్ట రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనం సిస్టమేటిక్ మరియు అదేవిధంగా కాంటాక్ట్ రెండు టెక్నికల్స్ ఇస్తున్నాం కాబట్టి నేరుగా మొక్కలపైన ఉన్నటువంటి పురుగులు ఉంటే చనిపోతుంది, లేదనుకుంటే మొక్క మొత్తం పాయిజన్ అవుతుంది కాబట్టి దాని ద్వారా కూడా తింటే మాత్రం ఈ పురుగులు అనేవి చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇలాంటి టెక్నికల్స్ మేజర్గా వాడుకోండి. మీరు దగ్గర దగ్గర ఒక 2 రోజులు వాడుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే మరొకటి మనకు డాంటాల్ అండి. డాంటాలు ఎక్కువ పొలంలో చల్లుతూ ఉంటాం, గులాబీ రంగు పురుగు కూడా మనం వాడుతూ ఉంటాం. దీనిలో మనకు పెన్పో పత్రిన టెక్నికల్స్ 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది కూడా మనం చెప్పుకున్నట్లయితే ఇది ఒక కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ చెప్పుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే మనకు మెయిన్గా వాడేటప్పుడు మొక్కలపైన పురుగులు ఉన్నప్పుడే పనిచేస్తుందండి. కాబట్టి ఇది కూడా ఒక మంచి మందు. మరి దీనిలో కూడా మీరు వాస్తవం డాంటాలో వాడినప్పుడు కొంచెం మొక్కలు ఎరుపు వస్తాయని చెప్పి అంటుంటారు, మీరు అది కూడా ఎరుపు రాకుండా ఉండాలి. అదేవిధంగా సిస్టమేటిక్ మరి కాంటాక్ట్ రెండు సమస్య టెక్నికల్ ఇస్తేనే ఈ గులాబీ రంగు పురుగు నివారించుకోవచ్చు. కాబట్టి ఇందులో కూడా మీరు ప్రొక్లింగ్ మరియు ఈ డాంటల్ కాంబినేషన్లో వాడుకోండి. మీకు మొక్కకు ఎలాంటి హాని కాకుండా ఏదైతే మన ప్రధానమైన సమస్య ఈ గులాబీ రంగు పురుగును నివారించుకునే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఇలాంటి మందులు వాడుకోవచ్చు. మరి ఇంకా మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయండి. కాకపోతే అంటే అన్ని ఎంతో కొంత మీకు చూపారని చెప్పి ఈ మందులు మీకు చూపిస్తున్నాను. ఇవే కాకుండా ఇంకా మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి కాబట్టి మీరు చూసుకొని సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఉందా లేదా చూడండి, ఆ టెక్నికల్ చూసుకొని వాడుకున్నట్లయితే మాత్రం ఏదైతే మనకు గులాబీ రంగు సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దాని ద్వారా రైతుకు మాత్రం పెట్టుబడి అనేది తగ్గుతుంది, దిగుబడి అనేది పెరిగే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మేజర్గా ఈ పత్తి పంటలో గులాబీ రంగు సమస్య చాలా రైతులు ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఒకే మందులు కంట్రోల్ కాదంటే ఒక 2-3 డోసులను వాడుకోవాలి. కాబట్టి మనం ఇంతకుముందు ఒక వీడియో చేసుకున్నాం, ఆ మందులు వాడిన తర్వాత ఒక 20 రోజులు గ్యాప్ తీసుకొని ఈ మందులు వాడుకోండి. మేజర్గా మాత్రం సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ సంబంధించిన మందులే సెకండ్ డోస్లో వాడుకోవాలి. ఈ విధంగా వాడుకుంటే మాత్రం ఈ ప్రధానమైన సమస్య గులాబీ రంగు పురుగును నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. నేను సిస్టమేటిక్ మరియు అదేవిధంగా ఈ కాంటాక్ట్ గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను. మరి రైతులు కావాలనుకుంటే ఆ వీడియో కింద కామెంట్లు కూడా అడగండి, మరి కావాలంటే వీడియో చేస్తాను. ఈ మెయిన్గానైతే పురుగుల మీద ఒకే రకమైన మందు వాడడం వల్ల మీకు ఎక్కువ ప్రభావం చూపకపోవచ్చు. కాబట్టి రెండు రకాలైనటువంటి పురుగు మందులు సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ సంబంధించిన మందులే వాడుకోండి, మీకు ఎక్కువ రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్లో కూడా తక్కువ రేటే ఉంటాయి కాబట్టి కొంచెం మంచి మంచి మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మీకు ఈ చూపించిన మందులో అన్ని మందులు వాడాల్సిన అవసరం లేదు, ఏదో ఒక 2 మందులు తీసుకొని దగ్గర దగ్గర ఒక 2 రోజులు వాడుకోండి. కాబట్టి మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియో ఇతర ఇతరులకు ఉపయోగపడుకుంటే మాత్రం షేర్ చేయండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.